Montha తుఫాను కారణంగా తెలంగాణ రాష్ట్రంలో సంభవించిన భారీ వర్షాలు, పంట నష్టాలపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నష్టపోయిన రైతులకు భరోసా ఇచ్చారు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించిన ప్రాథమిక అంచనాల ప్రకారం రాష్ట్రంలో సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు గుర్తించారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం అందిస్తామని మంత్రి ప్రకటించారు. పశు సంపద, ఇల్లు నష్టపోయిన బాధితులను కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల ధాన్యం, పదకొండు లక్షల టన్నుల మొక్కజొన్నను కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. తడిసిన ధాన్యాన్ని కూడా తక్షణమే కొనాలని అధికారులను ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని నష్టం తీవ్రతను ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించనున్నట్లు మంత్రి తుమ్మల తెలిపారు. శుక్రవారం నుంచి వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేసి ప్రతి రైతు పంట వివరాలను నమోదు చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. అధిక వర్షాలతో నష్టపోయిన పత్తి రైతులను కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని ఆయన భరోసా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన మంత్రి తుమ్మల గత ఏడాది వరదల్లో భారీ పంట నష్టం జరిగినా రాష్ట్ర ప్రభుత్వం నివేదిక సమర్పించినా కేంద్రం సాయం చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రం సహకరించకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు అండగా నిలుస్తుందని ఆయన పునరుద్ఘాటించారు. అనంతరం మంత్రి ఖమ్మం జిల్లాలో మున్నేరు వరద ఉధృతిని పరిశీలించారు. మున్నేరులో నీటి మట్టం ఇరవై ఆరు అడుగులకు చేరిందని, ఇకపై పెరిగే అవకాశం లేదని తెలిపారు. కలెక్టర్, జిల్లా యంత్రాంగం రెండు రోజులుగా ముందస్తు చర్యలు చేపట్టి పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేశారని వెల్లడించారు. కరకట్టలు పూర్తయితే ఖమ్మం నగరానికి వరద ముప్పు ఉండదని ఆయన తెలియజేశారు.